హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే ముందుగా అయితే వచ్చానండి. ఈ రెసిపీ ఆషాఢ మాసం స్పెషల్ అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది. తెలగపిండి కర్రీ అండి. తెలగపిండి ఎండు రొయ్యలు కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి. రెసిపీ కూడా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. దీనికైతే పోపు పెట్టుకోవాలండి ముందుగానే. పోపు ఏమిటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. వెల్లుల్లిపాయ కూడా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీకి. ఈ పోపు తీసుకున్న తర్వాత ఎండ్రాయిలు అయితే తీసుకోవాలి. ఈ తలలు అవి తీసుకోవాలండి. తల తోక నీట్గా అయితే తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. నేను ముందుగానే క్లీన్ చేశాను వీటిని అయితేని. ఇవి నీటిలో అయితే నానబెట్టుకోవాలండి. ముందుగా అయితే 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఒక 5 నిమిషాల ముందు నానబెడితే మెత్తగా అయితే అవుతాయి. దాంట్లోని ఇసుక ఏమైనా ఉంటే కనుక పోతుంది. అందుకని 2-3 సార్లు అయితే ఎండ్రాయిలను కడుక్కోవాలి. ఇది తెలగపిండి అండి. తెలగపిండి చూడండి, మనకి ఎక్కువ పిండి మిల్లుల దగ్గర అయితే దొరుకుతుందండి. ఇది ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇది నువ్వుల నుంచి వచ్చిందండి. ఇది హెల్త్కి కూడా మంచిది తినటం అయితేని. ఇదైతే తీసుకున్నాను, పక్కన పెట్టానండి. అది 20 రూపీస్ది. మాకైతే ప్యాకెట్స్ 10 రూపీస్ ప్యాకెట్స్ చొప్పున అయితే ఇస్తారు. నేనైతే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టానండి. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఎండు రొయ్యలను అయితే వేసుకోవాలి. ఎండు రొయ్యలు మాత్రం ఎప్పుడు 2-3 సార్లు అయితే నీట్గా కడిగేసుకోవాలి. అయితే వేయించాలండి. ఎండు రొయ్యలు వేగేటప్పుడు అయితే స్మెల్ బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. కొంచెం మందికి స్మెల్ అయితే నచ్చదు, కానీ నచ్చిన వాళ్ళకి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ అండి. స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. ఎండు రొయ్యలను అయితే బాగా వేయించుకోవాలి. ఇవి ఉత్తినే కూడా తినొచ్చండి ఎండు రొయ్యలు. కొంచెం సాల్ట్ కారం వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి తీసేయవలసిన అవసరం అయితే లేదు. ఎండు రొయ్యలు వేగిన తర్వాత ముందుగా అయితే వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ అలాగే శనగపప్పు, మినపప్పు పోపు అయితే వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత అది వేగేటప్పుడే మొన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం కూడా వేసుకోవాలి. ముందుగా అయితే శనగపప్పు అయితే వేసాను నేను, వేగుతుందని. ఇవన్నింటినీ కూడా ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. చాలా ఈజీ రెసిపీ, కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం ఉత్తినే కూడా స్పూన్ వేసుకొని అయితే తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితేనే. మా ఇంట్లో అయితే స్పూన్ వేసుకుని ఉత్తి కూర కూడా తినేస్తామండి, అంత ఇష్టంగా అయితే తింటారు ఈ కర్రీ అయితే. అందుకే 2 ప్యాకెట్స్ కూడా వండేస్తున్నాను నేను. చూడండి, అయితే బాగా మగ్గాలి. మగ్గేటప్పుడే అందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. పోపు ఎంత వేగితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీ అయితేనే. అలాగే పోపు కూడా ఎక్కువ ఉండాలండి. పోపు ఎక్కువ ఉండాలి, ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉండాలి. ఎండురొయ్యలు మీ ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చండి. ఇవైతే కొంచెం పెద్ద సైజు ఎండురొయ్యలు, ఇంకా చిన్న ఉంటే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది చిన్న ఎండురొయ్యలు వేసుకుంటేనే. ఇవైతే కొంచెం పెద్ద సైజు వచ్చాయి ఆ రోజు, ఇంకా అవే తీసుకున్నాను నేను. ఇవైతే చూడండి బాగా వేగిపోయింది పోపు అయితేనే.
పోపు వేగిన తర్వాత ఇందులో అయితే వాటర్ అయితే వేయాలండి. మనం ఉప్మాకి ఎలా వాటర్ అయితే వేసుకుంటామో అలాగే వాటర్ అయితే వేసేయాలి. మనం ఎంత తీసుకుంటే అంతగా 2 అయితే వేసుకోవాలండి. 1 కప్పు తీసుకుంటే కనుక 2 కప్స్ వాటర్ అయితే వేయాలి. నేనైతే దీంతో లోట అయితే 2 లోటాలు అయితే వాటర్ అయితే వేసానండి. అది వేసిన తర్వాత దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఉప్పు అయితే వేసాను. వేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకున్నప్పుడు అయితే వేసుకోవాలి. నేను మర్చిపోయి స్టవ్ పెద్ద మంటలోనే ఉండిపోయింది. సిమ్లో పెట్టుకుని ఒకసారి అయితే కలిపేసుకుని వేసుకోండి. ఏమవదు, ఇదైతే ఉప్మాలాగా దగ్గరికి అయితే అయిపోవాలండి. ఫ్రై లాగా మనకి ఎగ్ ఫ్రై ఎలా ఉంటుందో ఉప్పిరిలాగా అయితే వస్తుంది లాస్ట్కి వచ్చేసరికి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇదైతే మగ్గుతుంది. మూత అయితే పెట్టేశాను నేను. మూత పెట్టేసి అలా వదిలేసాను. మనకు చాలా ఈజీగా అయిపోతుంది. 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అలాగే అంత టేస్టీగా ఉంటుంది. మనం ఇది కలుపుకుని తినొచ్చు, లేదా చారు వేసుకొని చారు కలుపుకొని ఇది నంచుకుని తినొచ్చండి. లేదా కప్పులో వేసుకొని ఉత్తి రెసిపీ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అయితే ఇది. చాలామందికి అయితే ఈ కర్రీ గురించి తెలియదు, కొంచెం మందికి అయితే తెలుసండి. మా సైడ్ అయితే ఆషాఢం స్పెషల్. ఆషాఢ మాసంలో తప్పకుండా ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీ అయితే వండుకుంటారు. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉందండి. ఇదైతే చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది మనకి. ఉక్కురు అయితే ఎలా ఉంటుంది, మనకి ఉక్కురు వేసుకుంటాం కదా, ఉక్కురు పొడి పొడిలాడితే ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది తెలగపిండి కర్రీ అయితేనే. గిన్నెకైతే అంటుకోదు. ఆనియన్స్ కూడా ఎక్కువైతే పడవండి దీనికి. ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోద్ది. వెల్లుల్లి ఎండురొయ్యలు వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది ఇది. అలాగే దీంట్లో కారం అయితే వేయనవసరం లేదు, కారం వేయకూడదు. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తాం కాబట్టి అదే సరిపోతుంది కారం అయితేని. నేనైతే సిమ్లో పెట్టేసి అలా వదిలేసానండి, దాంట్లోనే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితేని. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉక్కురులాగే ఉంటుంది మనకైతేనే కర్రీ. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తాను. తెలగపిండి ఎండు రొయ్యలు కర్రీ రెడీ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. మరొక కొత్త రెసిపీతో ముందుకు వస్తాను. బాయ్.